Hyderabad cricket association మరో కొత్త వివాదంలో చిక్కుకుంది. హెచ్సీఏలో ఫేక్ బర్త్ సర్టిఫికేట్స్ కలకలం సృష్టించాయి. హెచ్సీఏపై పలువురు ప్లేయర్స్ రాచకొండ సిపికి ఫిర్యాదు చేశారు. అండర్ 16, అండర్ 19, అండర్ 23 లీగ్ మ్యాచ్ల్లో ఆడేందుకు పలువురు ప్లేయర్లు ఫేక్ బర్త్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేశారన్న ఫిర్యాదు అందింది. నకిలీ బర్త్ సర్టిఫికేట్లతో లీగ్లో ఎక్కువ వయసున్న ఆటగాళ్లు ఎంట్రీ ఇస్తున్నారని తమ ఫిర్యాదులో వెల్లడించారు. గతంలో 6 ప్లేయర్స్ ను గుర్తించిన బీసీసీఐ వారిపై బ్యాన్ విధించింది. ఎక్కువ వయసున్నప్పటికీ లీగ్లో ఆడే విధంగా హెచ్సీఏ అవకాశం ఇస్తుందన్న ఆరోపణలున్నాయి. దీనివల్ల టాలెంట్ ఉన్న ప్లేయర్లకు నష్టం వాటిల్లుతుందని తమ ఫిర్యాదులో వెల్లడించారు. అవినీతికి పాల్పడి టాలెంట్ లేకున్నా ప్లేయర్స్ ను ఆడిస్తున్న హెచ్సీఏ అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని రాచకొండ సిపికి ఇచ్చిన ఫిర్యాదులో వెల్లడించారు. రైట్, ఈ వివాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. Ratnakumar.
రాచకొండ సిపికి ఫిర్యాదు చేశారు అనంతరెడ్డి అనేటువంటి వ్యక్తి. హెచ్సిఏలో పలువురు ప్లేయర్స్ పైన రాచకొండ సిపికి ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా వయస్సు విషయంలో ఫేక్ బర్త్ సర్టిఫికేట్స్ ను సృష్టించి ఎక్కువ వయసు ఉన్నటువంటి వ్యక్తులు అండర్ 16, అండర్ 19, అండర్ 23 లీగ్ మ్యాచ్లలో పలువురు ప్లేయర్లు క్రికెట్ గేమ్ ఆడారు అనేటువంటి విషయానికి సంబంధించి ఆ ఫేక్ భాగోతాలన్నిటి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. నకిలీ బర్త్ సర్టిఫికేట్లతో లీగ్లలో ఎంట్రీ ఇస్తున్నారు ఎక్కువ వయసు ఉన్నటువంటి ప్లేయర్లు అనే దానికి సంబంధించి ఈ కంప్లైంట్ లో పేర్కొన్నారు. గతంలో 6 ప్లేయర్స్ ను ఈ రకంగా గుర్తించి వారిపైన బీసీసీఐ బ్యాన్ కూడా విధించింది. ఎక్కువ వయసు ఉన్నప్పటికీ లీగ్ లో ఆడే విధంగా హెచ్సిఏలోని కొందరు పెద్దలు అవకాశాలు ఇస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. టాలెంట్ ఉన్న ప్లేయర్లకు, యువకులకు నష్టం వాటిల్లేలాగా హెచ్సిఏ ప్రవర్తించిందన్నటువంటి ఆరోపణలు అనేవి ఉన్నాయి. అవినీతికి పాల్పడి టాలెంట్ లేకపోయినా వయసు ఎక్కువ ఉన్నా సరే ఆ ప్లేయర్లను వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకొని వారిని రికమెండ్ చేసి ఆ హెచ్సిఏ ఆడిస్తున్నటువంటి ఫిర్యాదులు అనేవి అధికారులకు వెళ్ళటం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పుడు తాజాగా మరొకసారి సిపి రాచకొండ సిపికి ఫిర్యాదు చేయడం జరిగింది. వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు.
Right, thank you Ratnakumar.
శ్రీవారి ఆలయ పరకామణి డాలర్ల చోరీ వ్యవహారంలో సిఐడి దూకుడు పెంచింది. చోరీకి సంబంధించిన కేసు నమోదు చేసినప్పటి నుంచి తిరుమల 2వ పట్టణ పోలీస్ అధికారి సిఐ చంద్రశేఖర్ ను విచారించారు. కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లు, సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలించారు. పరకామణి పరిశీలించిన CID DG Ravishankar Ayyanar police అతిథి గృహంలో టీటీడీ భద్రతాధికారులతో భేటీ అయ్యి అక్కడ విచారణ చేపట్టారు. 2023వ సంవత్సరం మార్చిలో తిరుమల శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీ చోటు చేసుకుంది. ఈ ఘటనలో $920 చోరీ చేస్తూ టీటీడీ ఉద్యోగి రవికుమార్ పట్టుబట్టాడు. అనంతరం కేసు విచారణలో టీటీడీ పూర్తిస్థాయి విచారణ నిర్వహించలేదంటూ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఆ తర్వాత లోక్ అదాలత్తో రాజీ కుదర్చినప్పటికీ పాలకవర్గం కేసు మూసివేసిందని ఆరోపణలు ఎదురయ్యాయి. లోక్ అదాలత్లో రాజీ తర్వాత 14 కోట్ల విలువైన ఆస్తులను టీటీడీకి రవికుమార్ విరాళంగా ఇచ్చారు. ఈ వరుస పరిణామాలు నెలకొన్న నేపథ్యంలో తాజాగా హైకోర్టు ఆదేశాలతో పరకామణి కేసు విచారణను సిఐడి మొదలుపెట్టింది. పరకామణి కేసుకు సంబంధించి 1 టౌన్ పిఎస్ లో ఉన్న CD files, FIR, charge sheet, Lok Adalat order CID బృందం సీజ్ చేసింది. పరకామణి భవనాన్ని, సీసీటీవీ కమాండ్ కంట్రోల్ సెంటర్ను సిఐడి బృందం పరిశీలించింది. హైకోర్టు ఆదేశాల ప్రకారంలో పలు కోణాల్లో విచారించి రికార్డులను సిఐడి సీజ్ చేసింది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్, ఏదైతే తిరుమల శ్రీవారి పరకామణి చోరీకి సంబంధించి సిఐడి బృందం విచారణ ఇవాళ ఉదయం ప్రారంభించింది. హైకోర్టు ఆదేశాల మేరకు సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో విచారణ కొనసాగుతుంది. శ్రీవారి ఆలయ పరకామణి బృందం పూర్తిగా పరిశీలించింది. మొదట పోలీస్ గెస్ట్ హౌస్ లో ఉన్న డిఐజీ బృందం తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్ చేరుకొని 1 టౌన్ నమోదైన కేసు నమోదు సంబంధించి సీడీలను, కేసు ఫైల్ సంబంధించిన పత్రాలను, అలాగే ఎఫ్ఐఆర్ కాపీలను సీజ్ చేశారు. ఆ తర్వాత 1 టౌన్ కాసేపు ఎప్పుడప్పట్లో ఎవరు నమోదు చేశారనే విషయాన్ని పరిశీలించి అధికారులు ధృవీకరించుకున్నారు. 2023 ఏప్రిల్ సంబంధించి శ్రీవారి ఆలయ పరకామణిలో ఒక చోరీ ఘటన సంబంధించి దానికి సంబంధించిన $920 చోరీ చేస్తూ మఠం ఉద్యోగి ఎవరైతే రవికుమార్ పట్టుబడ్డాడో ఆ సంబంధించిన విచారణ జరిగిన తర్వాత లోక్ అదాలత్లో కేసు పెట్టి రాజీ చేయడం, ఆ తర్వాత రాజీ సంబంధించి పూర్తిగా తిరుపతి చెందిన వ్యక్తి హైకోర్టుకి వెళ్లడంతో ఇది వెలుగులోకి వచ్చింది. ఆ రకంగా రవికుమార్ ఆస్తులను తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని డొనేషన్ రూపంలో ఇవ్వడం, మరోవైపు ప్రైవేటు వ్యక్తులు కొన్ని అతని వద్ద ఆస్తులు అన్యాక్రాంతంగా రాయించినట్టుగా సమాచారం రావడంతో హైకోర్టు ఆదేశాలతో సిఐడి విచారణ ప్రారంభించింది. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి 1 పోలీస్ స్టేషన్ కావచ్చు, అలాగే పరకామణి సంబంధించి పరకామణి భవనాన్ని సీసీటీవీ కమాండ్ కంట్రోల్ రూమ్ ని పరిశీలించింది. అప్పట్లో విధుల్లో ఉన్న ఆపరేటర్ చంద్రాన్ని రికార్డులు నమోదు చేసింది. ఎన్ని గంటలకు చోరీని గుర్తించారు, ఏ డాలర్లు నోట్లు వెలుపలికి తీసుకొచ్చే క్రమంలో ఎలా గుర్తించారనే విషయం మీద చంద్ర అనే సీసీటీవీ ఆపరేటర్ దగ్గర వివరాలు సేకరించారు. పూర్తిగా తిరుమల మొత్తం జల్లెడ పడుతున్న సీసీ కెమెరాల కంట్రోల్ రూమ్ ని పరిశీలించి ఎన్ని గంటలకు రికార్డ్ అవుతుంది, ఏ టైంలో కెమెరాలు అక్కడ ఉన్నాయి, అప్పట్లో ఎవరు విధులు నిర్వహిస్తారు అంశాన్ని సిఐడి బృందం ప్రత్యేకంగా చొరవ తీసుకుని దర్యాప్తు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో అప్పట్లో ఎవరు అధికారులు ఉన్నారు, ఎందుకు రాజీ చేసుకోవాల్సి వచ్చింది అనే అంశం కూడా తిరుమల పూర్తిగా తిరిగిన తర్వాత తిరుపతిలోని అదనపు ఏడీఎం కోర్టు కూడా వెళ్లి అక్కడ సంబంధించిన రిజిస్టర్ దగ్గర కూడా పత్రాలు స్వీకరించబోతున్నారు. ఎందుకంటే పూర్తిగా హైకోర్టు ఆదేశాల మేరకే విచారణ కొనసాగుతుంది. తిరుమల పరకామణి విషయంలో విదేశీ కరెన్సీ చోరీ చేసి పట్టుబడ్డ రవికుమార్ దగ్గర నుంచి అక్రమంగా ఎవరైతే ఆస్తులు రాయించుకున్నారో వారి విషయం కావచ్చు, పూర్తిగా ఏ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయనే అంశం మీద దర్యాప్తు చేయబోతున్నారు ఈ విషయం పైన.
Right, thank you Suresh. మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన ఆధిపత్యాన్ని కొంతమంది రెడ్లు దెబ్బతీయాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రిగా నేను ఏ పని చేసినా వివాదం చేయాలనుకుంటున్నారు. నాగార్జున విషయంలో నేను మాట్లాడింది వేరు, కానీ దాన్ని వివాదంగా చిత్రీకరించారు. అందుకే మీడియాతో ఓపెన్ గా ఉండటం లేదన్నారు. మౌనంగా నా శాఖ పనులు చేసుకుంటున్నానని తెలిపారు.
మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన ఆధిపత్యాన్ని కొంతమంది రెడ్లు దెబ్బతీయాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రిగా నేను ఏ పని చేసినా వివాదం చేయాలనుకుంటున్నారు. నాగార్జున విషయంలో నేను మాట్లాడింది వేరు, కానీ దాన్ని వివాదంగా చిత్రీకరించారు. అందుకే మీడియాతో ఓపెన్ గా ఉండటం లేదన్నారు. మౌనంగా నా శాఖ పనులు చేసుకుంటున్నానని తెలిపారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Sirisagar, ఈ రోజు కాంగ్రెస్ భవన్ లో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ముఖ్యంగా మన డిసిసి అధ్యక్షుడి ఎంపిక విషయంలో ఏఐసిసి అబ్జర్వర్ గా నవజ్యోతి పట్నాయక్ వచ్చిన నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు స్వర్ణ, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, ఎంపీ కడియం కావ్యతో పాటు మంత్రి కొండా సురేఖ కూడా పాల్గొన్నారు. మనకి మొదటి నుంచి తెలుసు, కొండా సురేఖ అంటే కొంచెం బోల్డ్ గా మాట్లాడతారు, ఆ ముఖం ముందే ఉన్నట్టుగా మాట్లాడతారు. నిన్న ఇదే సమావేశంలో కొంత మీడియా ప్రతినిధులు నిన్న ఏదైతే మేడారం మహాజాతర అభివృద్ధి పనుల పర్యవేక్షణ అధికారులతో సమీక్షించే కార్యక్రమంలో ఇటు దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ పాల్గొనాల్సి ఉన్నప్పటికీ తను పాల్గొనకపోవటం పైన ఇటు ఈ మధ్య తరచుగా వస్తున్న నేపథ్యంలో ఇటు కొండా సురేఖకు ఇటు శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇన్ఛార్జ్ మంత్రి, వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి మధ్య విభేదాలు వచ్చాయి. ముఖ్యంగా మేడారం అభివృద్ధి పనుల్లో భాగంగా ఆ కాంట్రాక్టర్ మొత్తం కూడా తన ప్రమేయం లేకుండానే 70 కోట్లకు పైగా కాంట్రాక్ట్ పనులు తన వారికి ఇచ్చుకున్నారనే నేపథ్యంలో ఇద్దరి మధ్య కొంత విభేదాలు వచ్చినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ విషయంపై మంత్రి కొండా సురేఖ ఫస్ట్ దాటవేసే ధోరణిగా ప్రయత్నం చేయబోయారు. అది ఇప్పుడు టాపిక్ అది కాదు, ఈ టాపిక్ లో అది అవసరం లేదని చెప్పినప్పటికీ తను కొంత బోల్డ్ గా మాట్లాడే మంత్రి, ఉన్నట్టుగా మాట్లాడే మంత్రి తను చెప్పకనే చెప్పారు. ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్లుగానే మనకు అర్థమవుతుంది. ఒక పక్క మంత్రిగా నేను బిజీ ఉన్నాను అని చెప్తున్నారు, అందుకే రాలేకపోయానంటున్నారు. ఒక దేవాదాయ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మేడారం పనుల అభివృద్ధి పనుల విషయంలో భారీ మొత్తంలో కూడా నిధులు కేటాయిస్తుంది. ఈ పనుల్లో దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ పాల్గొనాల్సి ఉన్నప్పటికీ ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొంటున్నారనే నెపంతోనే తను ఈ యొక్క కార్యక్రమాన్ని దూరంగా ఉన్నట్లుగా అయితే అక్కడ మనకి తను చెప్పిన మాటలు అర్థమవుతుంది. ఒక పక్క కొండా సురేఖ ఏది చేసినా టార్గెట్ చేస్తున్నారు. తనైతే తను ఎప్పుడు మాట్లాడినా కూడా ఉన్నట్టుగా మాట్లాడతారు. ఉన్నట్టుగా మాట్లాడడంతోనే కొంత ఏదైనా ముక్కుసూటిగా చెప్పే మనిషి కావడంతో ఇటు మంత్రులు నన్ను టార్గెట్ చేస్తున్నారు కొంతమంది అనే విషయంలో పాటు ఇటు తన యొక్క అసంతృప్తిని కూడా డైరెక్ట్ చెప్పకనే చెప్పినట్లుగా చెప్పడంతో మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఆ టాపిక్ కి కొంత ప్రస్తుతం జరుగుతున్న ఊహాగానాలకి ఇది కొంత బలం చేకూర్చే విధంగా ఉండటంతో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇది కొంత చర్చనీయమైంది. Sirisagar.
Right, thank you Chandrasekhar.
నిరుద్యోగుల కోసం జాగృతి అధినేత్రి కవిత రోడ్డెక్కారు. గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం చేశారంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. లైబ్రరీ గేటు ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. సెంట్రల్ లైబ్రరీలోకి వెళ్లకుండా పోలీసులు కవితను అడ్డుకున్నారు. ఇక తెలంగాణ యాత్రకు కల్వకుంట్ల కవిత సిద్ధమవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె యాత్ర చేయనున్నట్లు సమాచారం. బుధవారం తెలంగాణ యాత్రకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరించనున్నారు.
అంశం పైన మా ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన కవితక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా 2 లక్షల జాబ్ క్యాలెండర్.
స్టూడెంట్స్ ఇక్కడ మేడంతో మాట్లాడతారు. పొలిటికల్ మీటింగ్ ఏ మీటింగ్?
మేడం మేడం ఒక నిమిషం వినండి మేడం, ఒక్క నిమిషం. ఏ వెంకటేష్
స్టూడెంట్స్ వీళ్ళంతా స్టూడెంట్స్ మేడం, కార్యకర్తలు స్టూడెంట్స్ కాబట్టి స్టూడెంట్స్ డైరెక్ట్ మాట్లాడండి. స్టూడెంట్స్ డైరెక్ట్ వచ్చి మాట్లాడండి. స్టూడెంట్స్ అవునా మేడం? ఒక్క నిమిషం మేడం, కార్యకర్తలు ఉంటే తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అది అర్థమైతే 10 మంది అరెస్ట్ చేసిర్రు.
నిరుద్యోగుల కోసం జాగృతి అధినేత్రి కవిత రోడ్డెక్కారు. గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం చేశారంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. లైబ్రరీ గేటు ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. సెంట్రల్ లైబ్రరీలోకి వెళ్లకుండా పోలీసులు కవితను అడ్డుకున్నారు. ఇక తెలంగాణ యాత్రకు కల్వకుంట్ల కవిత సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె యాత్ర చేయనున్నట్లు సమాచారం. బుధవారం తెలంగాణ యాత్రకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరించనున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగంటి సునీత గోపీనాథ్ కు పార్టీ అధినేత kcr బీఫామ్ అందజేశారు. ఎన్నికల ఖర్చు నిమిత్తం పార్టీ తరపున 40 లక్షల రూపాయల చెక్కును అందించారు. కాగా రేపు మాగంటి సునీత నామినేషన్ వేయనున్నారు. ఈ నెల 19న భారీ ర్యాలీతో రెండో సెట్ నామినేషన్ను మాగంటి సునీత దాఖలు చేయనున్నారు. ఈ సందర్భంగా దివంగత మాగంటి గోపీనాథ్ కూతుళ్లు, కుమారుడు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని వెంగళరావు నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావు, మేయర్ గద్వాల విజయలక్ష్మి, నవీన్ యాదవ్ హాజరయ్యారు.
Please come on to the dais. భారత పెద్దలు తుమ్మల నాగేశ్వరన్న గారికి, తుమ్మల ప్రభాకర్ గారికి, వివేకానంద గారికి thank you.
Polavaram Banakacherla link ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీ కొత్త టెండర్ నోటిఫికేషన్పై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. టెండర్ను రద్దు చేయాలని సిడబ్ల్యూసీకి లేఖ రాసింది. బనకచర్ల టెండర్ సర్వే నిలిపివేయాలని తెలంగాణ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. పోలవరం బనకచర్ల లింకును ఆమోదించవద్దని తెలంగాణ సర్కార్ కోరింది. పోలవరం డిపిఆర్కు విరుద్ధంగా ఈ టెండర్ ఉందని ఆరోపించింది.
ఏపీలో సంచలనం రేపిన లిక్కర్ స్కామ్ కేసు విచారణలో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో A4 గా ఉన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఇల్లు, కార్యాలయాల్లో ఉదయం నుంచి సిట్ అధికారులు 4 బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. విలువైన డాక్యుమెంట్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. తిరుపతిలోని మిథున్ రెడ్డి నివాసం నుంచి మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
లిక్కర్ స్కామ్లో సిట్ అధికారులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి మిథున్ రెడ్డికి సంబంధించిన నివాసాలు, కార్యాలయాల్లో కూడా సిట్ అధికారులు ఈరోజు ఉదయం నుంచి విస్తృతంగా సోదాలు నిర్వహిస్తున్నారు. అంటే A4గా ఉన్న ఈ కేసులో A4గా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన యొక్క నివాసాలు, కార్యాలయాల్లో కూడా యొక్క సిట్ బృందాలు తనిఖీలు నిర్వహిస్తున్నాయి. అంటే ఈరోజు ఉదయం ఏకకాలంలో హైదరాబాదు, బెంగళూరు, తిరుపతి ప్రాంతాల్లో యొక్క సోదాలు జరుగుతున్నాయి. అదే ప్రధానంగా 4 బృందాలుగా విడిపోయిన సిట్ బృందాలు యొక్క తనిఖీలు చేస్తున్నాయి. అంటే ఈరోజు ఉదయం తిరుపతి మారుతినగర్లోని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటికి సంబంధించిన ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి సోదాలు అంటే సుమారు 4 గంటల పాటు ఈ యొక్క తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో విలువైన డాక్యుమెంట్స్ను కూడా సేకరించినట్టు కూడా తెలుస్తుంది. అంటే ప్రధానంగా అంటే A4గా ఉన్న మిథున్ రెడ్డి 71 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉండి ఇటీవల అంటే ఈ నెల 5వ తేదీన ఆయన బెయిల్ పైన విడుదలైనట్టు కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క కేసుకి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, ముఖ్య నేతలు కూడా జైల్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క నిధులు అంటే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఒక వివరాలను పూర్తిగా ఈ యొక్క సిట్ బృందం సేకరిస్తుంది. అంటే PLR project పేరుతో ఈ యొక్క నిధులను కూడా మళ్లించినట్లు కూడా ఈ యొక్క సిట్ అధికారులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో కూడా ఈ యొక్క నిధులను కూడా వాళ్ళకి అంటే పోటీ చేసిన అభ్యర్థులకు కూడా ఇచ్చినట్లుగా కూడా ప్రధాన అభియోగంతో కూడా ఈ యొక్క సిట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. పూర్తిగా ఎవరైతే ఈ యొక్క కుంభకోణంలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరి వాస్తవాలను నిగ్గు తేల్చడం కోసమే సిట్ అధికారులు ఈ యొక్క విస్తృతంగా తనిఖీలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj news, Tirupati.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో 15 మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి భోజ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు.
రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో 15 మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో 15 మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో 15 మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు.
రైట్, రాజస్థాన్ బస్సు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? అసలు ఎంతమంది చనిపోయారు? ఎంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటారు ఇంకా?
రాజస్థాన్ లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రాజస్థాన్ లోని జైసల్మేర్ లో బస్సులో మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా ఈ యొక్క ప్రమాదం అనేది సంభవించింది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి 15 మంది చనిపోయినట్లు కూడా తెలుస్తోంది. వాస్తవానికి 24 గంటలు గడవక ముందునే మరొక ఇన్సిడెంట్ గా దీన్ని భావించాలి. ఎందుకంటే నిన్ననే మరొక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. ఆర్మీకి సంబంధించినటువంటి ఒక జిప్సీ వాహనం అనేది యాక్సిడెంట్ కు గురవడంతో అందులో ఇటు ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన రాజస్థాన్ లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందినటువంటి ఆర్మీ మేజరు కన్నుమూశారు. ఇది కూడా ఇటు ఎప్పుడైతే రాజస్థాన్ లోని జైసల్మీర్ లోనే యొక్క ఇన్సిడెంట్ అనేది జరిగినట్టు కూడా తెలుస్తుంది. మేజర్ టిసి భరద్వాజ్ ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అతను.
Right right, thank you Ratnakumar.